హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనం వెల్డింగ్ గురించి చూడబోతూ ఉన్నాం అనమాట. మన గుంటకు తోలే పొలుగు అనేది విరిగిపోయిందండి. దానికి ఎందుకో కూడా రీజన్ మీకు చెప్తాను. ఎందుకంటే ఒక చైన్ తోలటానికి వెళ్ళామండి. ఆ చైన్ ఫుల్ రాళ్ళు అనమాట. అయితే మనం తోలేటప్పుడు ఒక పొజిషన్కి వెళ్ళిన తర్వాత ఏంటంటే పెద్ద రాయికి తగిలి మన పొలుగు అనేది విరిగిపోవడం జరిగిందనమాట. విరిగిపోయింది, ప్లస్ వర్క్ అనేది డిలే అయింది. అయితే డిలే అవ్వకూడదు అని చెప్పి మేము ఏం చేసినాం, వర్క్ అనేది పెండింగ్ పడకూడదు అని చెప్పి వెల్డింగ్ షాప్కి వెళ్ళి దాన్ని వెల్డింగ్ చేయించామండి. ఓకేనా, వెల్డర్ ఎవరో కాదండి, అరక సేద్యం వీడియో చూశారు కదా. ఒకవేళ వీడియో చూడకుండా ఉంటే అరక సేద్యం వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. ఆ అరక దున్నే అతనేనండి. ఇక్కడ వెల్డర్ కూడా మల్టీ టాస్కింగ్ చేస్తుంటాడు అనమాట. టాలెంటెడ్ పర్సన్ అండి. ఆయన స్టైల్లో అడ్డని అనాలిసిస్ చేశాడనమాట. ఏ విధంగా వెల్డింగ్ చేస్తే బాగుంటుందని చూసి ఆయన స్టైల్లో అడ్డ అనేది స్టాండర్డ్గా వెల్డింగ్ చేయడం జరిగిందనమాట. ఆ వెల్డింగ్ చేసిన తర్వాత కూడా చాలా అంటే చాలా చేలు మేము తోలున్నామండి. ఇప్పుడు కూడా పర్ఫెక్ట్గా బాగుందనమాట. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుందండి ఈ వీడియో దేని గురించి అంటే వెల్డింగ్ గురించి అనమాట. సో మనం ఏంటంటే డిలే చేయకుండా ఇంకా వీడియోలోకి ఎంటర్ అవుదాం. సో ఇదండి మన గుంటకదోలే అడ్డ వెల్డింగ్ చేయక ముందల పొజిషన్ అనమాట. ఇది ఆ పైన టాప్ లింక్ తగిలిస్తాం కదా, టాప్ లింక్ ప్లస్ కింద హైడ్రాలిక్ పిన్ సెట్ చేస్తాం కదా, ఈ మధ్యలో ఉండే బద్ద అనమాట. ఇది చూస్తున్నారు కదండి, ఇది ఈ విధంగా విరిగిపోయిందనమాట. సో దీన్ని మనం ఏం చేస్తున్నామంటే వెల్డింగ్ షాప్కి తీసుకుని వెళ్ళి దీన్నే మనం ఈ అడ్డను మనం ఇక్కడ వెల్డింగ్ చేయబోతున్నాం అనమాట. ఓకేనా, ఈ అడ్డ కాదండి, అడ్డకుండే కింద పొలుగు కూడా విరిగిపోయిందనమాట. చూపిస్తాను, కింద రాళ్ళు కనపడుతున్నాయి, ఇదండి పొజిషన్ అనమాట. సో ఎట్టకేలకు నానా తిప్పలు పడ్డామండి. ఇక్కడ వెల్డింగ్ షాప్కి అయితే వచ్చేసాము. అయితే ఇక్కడ అన్న వెల్డర్ అన్న చూశారు, చూసి అడ్డ పరిస్థితి చూశారండి. కింద ఆ బద్ద విరిగిపోవటమే కాకుండా పైన టాప్లింగ్ తగిలిస్తారు అన్న వెల్డింగ్ చేస్తున్నారు చూస్తున్నారు కదా, అక్కడ కూడా ఆ యొక్క టాప్లింగ్ తగిలిచ్చే అక్కడ నట్టు బోల్ట్ కూడా అక్కడ అది పోయిందండి, సరిగా లేదు. ప్లస్ అక్కడ క్రాక్ కూడా వచ్చిందనమాట. సో ఫైనల్గా ఆయన అన్న ఏం చేస్తున్నాడంటే కింద వెల్డింగ్ చేయకుండా ఆ నట్టు బోల్ట్ని కట్ చేస్తున్నారు. అక్కడ వెల్డింగ్ చేయట్లేదు, అన్న కట్ చేస్తున్నాడు అనమాట. ఫస్ట్ ఆ నట్టు బోల్ట్ కట్ చేసి అక్కడ దాన్ని తీసేసిన తర్వాత చేస్తానని అన్న చెప్పడం జరిగిందనమాట. సో చూస్తున్నారు కదండి, ఇదండి పరిస్థితి. మేము వచ్చేసి రెండు అనుకున్నాం, యాక్చువల్గా రెండు అనుకున్నామండి. ఫస్ట్ వచ్చేసి ఆ బద్ద విరగటం, పొలుగు విరిగిపోవటం, ఈ రెండు అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మూడోది కూడా ఉందండి. పైన ఆ అన్న చూస్తున్నారు కదా, అక్కడ కూడా క్రాక్ వచ్చింది. దాన్ని కూడా ఇప్పుడు మనం వెల్డింగ్ చేయించబోతున్నాం అనమాట. అక్కడ కనబడుతుంది కదా, నట్టు బోల్ట్ కట్ చేశాడండి, చూసారు కదా, హోల్ కనబడుతుంది కదా, అదండి. అది కూడా విరిగిపోయిందనమాట. అది కట్ చేశాడు. దాని ప్లస్ నెక్స్ట్ వచ్చేసి కింద మధ్యలో బద్ద ఏదైతే ఉందో విరిగిపోయిందని చెప్పాను కదా, చూపించాను కదా, ఆ బద్దని దాన్ని నెక్స్ట్ ఇప్పుడు వెల్డింగ్ చేయబోతున్నాడు అనమాట. కనబడుతుంది కదా, చాలా అంటే చాలా రిస్క్ తీసుకున్నామండి.
ఓకేనా, కనబడుతుంది కదండి ఇక్కడ అడ్డ సైడ్లో బద్ద ఏదైతే ఉందో ఆ బద్ద విరిగిపోయిందనమాట. చూపించాను కదా, దాన్ని ఇప్పుడు వెల్డింగ్ చేస్తున్నాడు. ఓకే, క్లోజప్ వ్యూ చూపిస్తాను మీకు. ఓకేనా, ఫస్ట్ అన్న ఏం చెప్పాడంటే కిందది ఫస్ట్ మనం వెల్డ్ చేద్దాము, ఇది వెల్డింగ్ అయిపోయిన తర్వాత దాన్ని నెక్స్ట్ వచ్చేసి మనం పైన ఆ టాప్ లింక్ తగిలించే దగ్గర మనం వచ్చేసి వెల్డింగ్ చేద్దాము అని అన్న చెప్పడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా స్టాండర్డ్గా చేస్తున్నాడండి అన్న. మీకు స్టార్టింగ్ వీడియోలో నేను చూపించినప్పుడు ఆ పొలుగే ఆ బద్ద ఏదైతే ఉందో పూర్తిగా మనం లాగితే వచ్చేసే విధంగా ఉండిందనమాట. దాన్ని చూసాడండి అన్న స్టైల్లో ఎక్సలెంట్గా అయితే ఇక్కడ వెల్డ్ చేస్తున్నాడు అనమాట. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చేసాడండి, మంచిగా చేశాడనమాట. స్టాండర్డ్గా ఉంది అడ్డ అయితే మాత్రం, ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. ఆ వెల్డింగ్ చేసిన తర్వాత చాలా అంటే దాదాపు మినిమం 10 ఎకర్స్ దాకా అయితే మేము సేద్యం చేస్తున్నాము, అయినా కూడా స్టాండర్డ్గా ఉందన్నమాట. కనబడుతుంది కదా. సో అన్న వర్క్ డిలే చేయకుండా స్పీడప్ చేస్తున్నాడు అనమాట. కింద ఆ బద్ద ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేసేసారు. దాని నెక్స్ట్ సెకండ్ టాస్క్ ఏంటంటే టాప్ లింక్ దగ్గర క్రాక్ వచ్చిందని చెప్పాను కదా, అక్కడ నట్టు బోల్ట్ కట్ చేశారు. అక్కడ అన్న ఏం చేస్తున్నారంటే అది వెల్డ్ చేసి అక్కడ ఆ నట్టు బోల్ట్ మరలా కొత్తది ఫిట్ చేయడానికి ట్రై చేస్తున్నారనమాట. అయితే అక్కడ మాకు వచ్చిన రిస్క్ ఏంటంటే అక్కడ క్రాక్ వచ్చినప్పుడు అది కొంచెం బెండ్ అయిందనమాట. సో బెండ్ అవటం వల్ల ఆ యొక్క హోల్ ఏదైతే అడ్డ తగిలిచ్చే హోల్ ఏదైతే ఉందో అక్కడ కొంచెం ఆ నట్టు బోల్ట్ ఫిట్ అవ్వలేదన్నమాట. సో అన్న ఏం చేస్తున్నాడంటే ఒక ఐడియా చెప్పాడు, సరే మనం గడ్డ పొలుగు ఏదైతే ఉందో గడ్డపార పెట్టుకొని కొంచెం ఆ బెండ్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం సరిచేసి మనం నట్టు బోల్ట్ ఫిట్ చేస్తాము అని చెప్పారు. అయితే చూసాము, ట్రై చేసి చూసాము, అలా కూడా అయితే వర్కౌట్ అవ్వలేదన్నమాట. సో ఫైనల్గా అన్న ఏం చేశారంటే ఓకే ఇలా కాదు, మనం ఏం చేద్దామంటే అడ్డను కొంచెం ఇట్లా కింద వచ్చేసి వాలినట్టు పెట్టేసి ఈ విధంగా ట్రై చేద్దాము అని అన్న చెప్పడం జరిగిందనమాట. సో చూస్తున్నారు కదా, అక్కడ మా బ్రదర్ ప్లస్ అన్న, ఆ వెల్డర్ అన్న ఇద్దరు కలిసి చాలా అంటే చాలా ట్రై చేస్తున్నారు. ఓకేనా, ఎందుకంటే పైన టాప్ లింక్ మనం తగిలిచ్చేటప్పుడు అడ్డ స్టాండర్డ్గా ఉండాలంటే కింద ఆ కట్ చేసిన నట్టు బోల్ట్ ఏదైతే ఉందో అది కూడా మనం వచ్చేసి పర్ఫెక్ట్గా అక్కడ ఫిట్టింగ్ ఉండాలి, చేయాలన్నమాట. ఓకేనా, అది నట్టు బోల్ట్కి కొంచెం కొంచెం ఏంటంటే కొంచెం బాగుండేదానికంటే లూజ్ అవ్వకుండా ఉండేదానికి, టైట్గా ఉండేదానికి వాచర్ ఏదైతే ఉందో ఐరన్ వాచర్ ఒకటి వేస్తున్నారన్నమాట, ఫిక్స్ చేస్తున్నారు అన్న అక్కడ. ఓకేనా, అన్న కూడా చాలా అంటే కొంచెం ప్రొఫెషనల్గా మంచి ప్రొఫెషనల్ అనమాట, వెల్డర్లో మంచి ప్రొఫెషనల్ అనమాట. ఓకేనా, కొంచెం టైట్గా ఉండేదానికి వాచర్ ఒకటి ఫిట్, ఐరన్ పైప్, అది ఐరన్ పైప్ని కట్ చేశారు. దానికి కరెక్ట్గా ఆ మెజర్మెంట్ ఏదైతే ఉందో ఆ మెజర్మెంట్ ప్రకారం కట్ చేసి
ఇంకా దిగాలి.
ఆ మెజర్మెంట్ ఏదైతే ఉందో మెజర్మెంట్ ప్రకారం కట్ చేసి దానిలో కరెక్ట్గా ఫిట్ చేశాడనమాట. దాని నెక్స్ట్ అది కనబడుతుంది కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, అటు ఇటు తంటాలు పడుతూ ఇద్దరు ఫైనల్గా ఆ యొక్క నట్టు బోల్ట్ ఏదైతే ఉందో ఎక్కిచ్చారనమాట. ఆ బెండ్ కొంచెం సరిచేసి ఎక్కిచ్చారన్నమాట. అక్కడ అన్న వచ్చేసి కొడుతున్నారు, మా బ్రదర్ ఏం చేస్తున్నారు చూస్తున్నారు కదా, ఆ నట్టు ఏదైతే ఉందో అది టైట్ చేస్తున్నారనమాట. అడ్డ క్లోజ్గా రావడానికి కొంచెం అది ఆ పైప్ కనపడుతుంది, ఇప్పుడు చూపించాను కదా అదండి. ఆ వాచర్ మధ్యలో ఆ పైప్ ముక్క కట్ చేసి అన్న ఎక్స్ట్రాగా ఫిట్ చేశారనమాట. ఎందుకంటే అది లూజ్ అవ్వకుండా కొంచెం టైట్గా ఉండేదానికి. ఓకేనా, చూస్తున్నారు కదా, ఇది ఈ విధంగా స్టాండర్డ్గా అన్న వచ్చేసి చేయటం జరిగిందనమాట. పైన టాప్ లింక్ తగిలిచ్చే దగ్గర క్రాక్ వచ్చిందని నేను చెప్పాను కదండి. ఇక్కడ నట్టు బోల్ట్ ఫిట్ చేశారు, ఇప్పుడు చూపిస్తాను చూడండి. అదిగో ఓకేనా, అక్కడ లైట్గా ఒక ఓకే ఓకే కనబడుతుంది కదా, ఒక క్రాక్ కనపడుతుంది కదా, ఆ క్రాక్ కూడా వచ్చిందనమాట. ఇప్పుడు ఆ క్రాక్కి అన్న ఏం చేస్తున్నారంటే వెల్డింగ్ చేస్తున్నారనమాట. ఇది సెకండ్ అండి. ఫస్ట్ది ఏంటంటే అడ్డ బద్ద విరిగిపోయిందని చెప్పాను కదా, అదొకటి, ప్లస్ పొలుగు విరిగిపోయింది. The next ఇదే ఆ పైన ఆ క్రాక్ టాప్ లింక్ తగిలిచ్చే దగ్గర ఏదైతే క్రాక్ ఉందో ఆ క్రాక్ని అన్న వెల్డింగ్ చేస్తున్నాడు అన్నమాట. సో ఇదండి సంగతి. చూసారు కదా, ఫైనల్గా వెల్డింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ట్రాక్టర్ ఫీల్డ్ అంటేనే, ఈ యొక్క మోటార్ ఫీల్డ్ అంటేనే రోజుకు కొత్త సమస్య వచ్చి నెత్తి మీద కూర్చుంటుందండి. సమస్య వచ్చింది కదా అని బాధపడుతూ కూర్చోకుండా దాన్ని ఫేస్ చేస్తూ మనం ముందరకు ఫార్వర్డ్ అవుతూ వెళ్ళాలన్నమాట. అలా వెళ్తూనే, అలా ఉంటేనే మనం యొక్క ట్రాక్టర్ ఫీల్డ్లో నెట్టుకుని రాగలము, వ్యవసాయం అనేది చేయగలం అనమాట. అయితే కొత్తగా ఎవరైతే ఈ యొక్క ట్రాక్టర్ ఫీల్డ్కి వచ్చి ఉన్నారో సమస్య వచ్చినప్పుడు ముందుగానే అలర్ట్గా ఉండే విధంగా ఈ యొక్క వీడియో అనేది ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. సో ఈ యొక్క ట్రాక్టర్ ఫీల్డ్లో మేము పడుతున్న తిప్పలు మీరు పడకుండా అలర్ట్గా ఉండమని నా తరపున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నానండి. అదేవిధంగా ఈ యొక్క మోటార్ ఫీల్డ్లో, ట్రాక్టర్ ఫీల్డ్లో ఎవరైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారో మీకు మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయమని నా తరపున రిక్వెస్ట్ చేస్తూ thank you అండి. Thank you so much.